Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో ఐదో కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు పైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏం సాధించడానికి ఇలా కష్టపడుతున్నావో కానీ గుణకీర్తిలాగా సాధించిన దాన్ని స్వయంగా నాశనం చేసుకోకు. ఈలోపు నీకు కష్టం తెలియకుండా ఉండడానికి గుణకీర్తి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం సోనావతి నది ఒడ్డున ఒక గ్రామంలో సదానందుడనే వీణ వాయించేవాడు ఉండేవాడు. ఆయన్ని సరస్వతీదేవిలా, నారదుడిలా అందరూ పొగిడేవారు. చాలామంది రాజులు ఆయన్ను తమ ఆస్థానాలకు పిలిచారు. అయితే సదానందుడికి డబ్బు మీద గాని పేరు మీద గాని ఆశ లేకపోవడంతో తన విద్యను వీలైనంత మంది శిష్యులకు నేర్పించడమే లక్ష్యంగా పెట్టుకొని జీవించాడు. చాలామంది శిష్యులు ఆయన దగ్గర విద్య నేర్చుకుని మంచి పేరు, రాజుల ఆశ్రయం కూడా పొందారు. క్రమంగా సదానందుడికి వయసు మీద పడింది. ఆయన తన దగ్గర నేర్చుకోవడానికి వచ్చే కొత్త వాళ్ళను తన పాత శిష్యుల దగ్గరికి పంపుతూ వచ్చాడు. ఇలా ఉండగా సదానందుడి దగ్గరకు గుణకీర్తి అనే కుర్రాడు వచ్చి తనకు వీణ నేర్పమని బతిమాలాడు. నాయనా, నేను ముసలివాడినైపోయాను. దేశంలో నా శిష్యులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఎవరి దగ్గరైనా విద్య నేర్చుకో అని సదానందుడు గుణకీర్తితో అన్నాడు. స్వామి, మీ శిష్యుల్లో ఒక్కరు కూడా మీ విద్యను పూర్తిగా నేర్చుకోలేదు. ఆ పని నేను చేయాలన్న పట్టుదలతో వచ్చాను. మీ పేరు నిలబెట్టగలనన్న ధైర్యం నాకుంది అని గుణకీర్తి రకరకాలుగా బతిమాలాడు. నాయనా, నీ ఉత్సాహం గొప్పదే. కానీ నీకు పూర్తిగా విద్య నేర్పేంత వరకు నేను బతికి ఉంటానో లేదో నాకు అనుమానంగా ఉంది. అయినా అంత దూరం నుంచి నా కోసం వచ్చావు కాబట్టి నీకు వీణ నేర్పుతాను అంటూ సదానందుడు గుణకీర్తిని తన శిష్యుడిగా చేర్చుకున్నాడు. గుణకీర్తి కూడా గురువుగారికి సేవలు చేస్తూ ఎంతో చురుకుగా గురువుగారి ఆలోచనలు అర్థం చేసుకుంటూ ఏ శిష్యుడు నేర్చుకోనంత వేగంగా వీణ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. అయినా సదానందుడు భయపడినట్లే జరిగింది. గుణకీర్తి విద్య సగం కూడా పూర్తి కాకుండానే సదానందుడు మంచం పడ్డాడు. ఆయన గుణకీర్తిని దగ్గరికి పిలిచి, నాయనా, నా సమయం దగ్గర పడింది. నీ విద్య పూర్తి చేసే శక్తి నాకు లేదు. నాలుగైదు సంవత్సరాల క్రితం నువ్వు వచ్చి ఉంటే నిన్ను నాకన్నా గొప్ప వీణా విద్వాంసుని చేసి ఉండేవాడిని. కానీ ఆ అదృష్టం నీకు నాకు కూడా లేకుండా పోయింది.